మరి మంత్రి గారు ఏం చేస్తాడో మనకు అర్థం కాదు రాష్ట్ర ప్రజలందరికి కూడా మరి సారా మంత్రి గారు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లు పెడితే క్యూఆర్ కోడ్ గురించి ఆ సారా మంత్రి గారు ఇంకా గొప్పడు విలేకరులు తీసుకుని బ్రాంధికొట్లకి వెళ్ళి సీసాల మీద క్యూఆర్ కోడ్ ఫోన్ పెట్టి స్కాన్ చేస్తున్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మొదటి రోజు నుంచి కూడా డిజిటల్ రైల్లో తయారయ్యేటువంటి ప్రతి మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ లేకుండా ఫ్యాక్టరీ గడప దాటతాకి లేకుండా చర్యలు తీసుకుని ఫ్యాక్టరీలో కూడా ప్రతి సీసాని స్కాన్ చేసి ఎక్సైజ్ అధికారులు దాన్ని ప్రభుత్వం చే నడపబడుతున్నటువంటి ఏపీబిఎస్ఎల్ డిపోలకి చేరటం అక్కడ స్కానింగ్ జరగటం క్యూఆర్ కోడ్ అక్కడి నుంచి షాపులకి వెళ్ళినా అక్కడ కూడా స్కానింగ్ జరగటం ఇది గడచిన ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ వస్తుంటే మరి మీరే కనిపినట్టునట్టు ఇవాళ ఏంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొల్లు రవీంద్ర గారు సారా మంత్రిగా మీరు బాధ్యతలు తీసుకోగానే ఈ క్యూఆర్ కోడ్ బ్రాందీ సీసాల మీద క్యూఆర్ కోడ్ ముద్రించటం లేదా అది అతికించడం ఎందుకు రద్దు చేశారు ఎందుకు రద్దు చేశారు ఇవాళ మళ్ళీ దాన్ని ఏదో కొత్తగా మీరు కనిపెట్టినట్టు మళ్ళీ ఎందుకని ఈ డ్రామాలు ఆడుతున్నారు ప్రతి సీసా మీద కొత్తగా మీరే కనిపెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఐదేళ్లు క్యూఆర్ కోడ్తో మాత్రమే మద్యం సీసాల అమ్మకం సాగితే ఇవాళ మీరు దాన్ని ఎందుకు రద్దు చేసి ఈ సంవత్సరం ఆరు మాసాల తర్వాత దాన్ని మళ్ళీ ఎందుకు ప్రవేశపెడుతున్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు సాగిస్తున్నటువంటి మద్యం దందాలు కుళ్ళు కంపు కొట్టి స్థాయికి వచ్చాక రాష్ట్రం మొత్తం మీద పాలకుల యొక్క వాటాలు తీసుకునే స్థాయికి దాని నుంచి కూడా వీళ్ళ చేయి దాటి కల్తీ మధ్యనం పరిశ్రమలు విచ్చలవిడిగా అనుకుంటున్నటువంటి పరిస్థితులు చూసి కంగారు వచ్చినట్టుంది కంగారు వచ్చి ఇప్పుడు కొత్తగా ఈ డ్రామా మొదలుపెట్టారు క్యూఆర్ కోడ్ డ్రామా పదహారు మాసాలుగా మీ దొంగ వ్యాపారం నకిలీ వ్యాపారం మేమే పట్టుకున్నాం కదా అని ఒక ఒకసోగాడి మాట్లాడుతున్నాడు ఆయన మీరు పట్టుకోవాలా ఆ ఫ్యాక్టరీల్లో తయారై ఫ్రాంచైజీల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మద్యం దుకాణాలు ఏదైతే ఆ షాపుకి ఆనుకునే సిట్టింగ్లు ఎలా చేస్తున్నారో డబ్బులు కట్టించుకుని మరి ఆ పర్మిట్ రూముల పేరుతో మీరు ఒక్కొక్క షాప్కి నగరాల్లో అయితే ఏడున్నర లక్షలు మున్సిపాలిటీలు నగర పంచాయతీలు అదే గ్రామాల్లో అయితే ఐదు లక్షల రూపాయలు తీసుకుని మరీ మీరు విచ్చలవిడిగా బహిరంగంగా మద్యం తాగించడానికి గేట్లు ఎత్తేసిన అక్కడ కానీ లేదా బెల్ట్ షాపుల్లో కానీ ఈ మొత్తం సరుకు అంతా కూడా మీ మనుషుల యొక్క నకిలీ మద్యం ఫ్యాక్టరీల నుంచి సప్లై కాబడుతుంది కాబట్టి సప్లై చేయాలనేటువంటి స్కెచ్ తీసుకున్నారు కాబట్టి క్యూఆర్ కోడ్ ఎత్తేసారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయి మీ రకంగానే ఆ వాటాల పిత్తలాటకంలో ఆ వాటాల పం సొమ్ము పంపకాల్లో పిత్తలాటకంలో వచ్చిన తగులు డిపార్ట్మెంట్ వాళ్ళకి మీ వాళ్ళకి మీ తయారీదారులకి మీకు వచ్చేది మీకు బాగానే ఉంది వాళ్ళకి వెళ్ళేది చేతికి అక్కడ పంచుకోవటంలో తేడాలు వచ్చి తగులు వచ్చి డిపార్ట్మెంట్లకి మీ తయారీదారులకి ఇది కదా పట్టించింది మీరేదో పట్టించినట్టు అంటారు పట్టుకుని పేపర్ ఫోటోలు బయటకు వచ్చే వరకు మీకు తెలియదు కదా పట్టేసుకున్నారని చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన ఇవాళ క్యూరో క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ అన్నారు మీ వ్యాపారం అలరైపోయాక క్యూఆర్ కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు అధికృత మద్యం దుకాణాలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో మీరు పెడితే సాధారణంగా ఎక్కడన్నా పది షాపులకో వంద షాపులకో లేకపోతే బాగా అయితే ఐదు వందల షాపులకో వెయ్యి షాపులకో పర్మిట్ రూములు ఉంటే అనుకుంటు అనుకోవచ్చు రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఉంటే అంటే రిటైల్ అవుట్లెట్లు పర్మిట్ రూములు కూడా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూములు అంటే ఒక్క బ్రాందీ షాపు కూడా పర్మిట్ రూము లేకుండా లేదు ఈ రాష్ట్రంలో దాన్ని బట్టి పదహారు మాసాలుగా ఎంత మీరు దోచుకు తిన్నారు ఎంతగా ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశారు మీరు చెప్పండి పర్మిట్ రూమ్లో స్కాన్ చేసేది ఎవడు పర్మిట్ రూమ్లో సప్లై చేసే సరుకు స్కాన్ చేసేది ఎవడు ఎవరు చేస్తున్నారు స్కాన్ రెండు ఈ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ షాపులు ఉంటే ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు అన్నమాట వాస్తవ కాదా ఒక పంచాయతీలో ఐదు ఆరు ఏడు పెద్ద పంచాయతీ అయితే పది పదిహేను ఇరవై బెల్ట్ షాపులు ఉన్నాయి కదా సాక్షాత్తు కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఆయనే ఒప్పుకున్నాడు నారా కావాలంటే మీరు ఆ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వీడియోలు చూడండి ఒకసారి ఆయన చెప్పాడు మీనా ఎక్సైజ్ కమిషనర్ మేనాతో మాట్లాడుతూ మద్యం డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా బాగా మొత్తం అంతా జరుగుతున్నాయా అని ఈయన అడుగుతున్నాడు అతను అంటాడు సార్ ఇప్పుడు అడిగింది ఏంటి నారా చంద్రబాబు నాయుడు అరే బాబు మనం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి విమర్శించొచ్చాం విషం చిమ్మొచ్చాం మరి మన షాపుల్లో ఇవాళ మన మన ప్రభుత్వంలో డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా అని అడిగితే అతను అంటాడు సార్ జగన్ గారి గవర్నమెంట్లో జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ డిజిటల్ సేల్స్ సార్ మన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు శాతం అని చెప్తున్నాడు డిజిటల్ సేల్స్ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు నో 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 యూ మస్ట్ ఇన్సిస్ట్ నువ్వు ఇన్సిస్ట్ చేయాలి కదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి వంద శాతం ఉండాలి కదా ఇది ఒకటేనాయా నువ్వు గుర్తుపెట్టుకో మీనా వీళ్ళు ఎందుకని డిజిటల్ అమ్మరంటే బెల్ట్లు అమ్మాలి కదా బిల్ట్లు సరుకు వెయ్యాలి కదా అందుకని డిజిటల్ పేమెంట్ చేయరని చంద్రబాబు చెప్తున్నాడు నేను మాట్లాడలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ కాన్వర్సేషన్ ఇవన్నీ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఈటీవీ మహాబొహ మొత్తం అందరూ కూడా దీన్ని లైవ్ టెలికాస్ట్ చేశారు కావాలంటే మీరు యూట్యూబ్ లో కొట్టుకు చూడండి ఎవరైనా సరే ఈ రాష్ట్ర ప్రజలు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మొత్తం అంతా కూడా మీరు యూట్యూబ్ లో కొట్టు చూడండి అన్ని యూట్యూబ్ లో ఈ రోజుకి కూడా అవైలబుల్గా గా ఉంది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు బెల్ట్ షాప్లు ఉన్నాయని ఆయనే